కాలభైరవుడు, వీరభద్రుడు ఇద్దరు ఒకరేనా అంటే ఇద్దరు కూడా శివుని అంశలే. కానీ వారిని సృష్టించిన ప్రయోజనాలు వేరువేరు. కాలభైరవుడి వృత్తాంతం. ఒకప్పుడు సృష్టికర్త బ్రహ్మగారికి ఐదు తలలు ఉండేవి. దానితోటి ఆయన త్రిమూర్తుల్లో తానే గొప్ప అని అహంకరించడంతో శివుడికి ఆగ్రహం వచ్చి తన వేలు నుంచి ఒక గోరుని తీసి విసిరాడు. ఆ గోరే భయంకరమైన కాలభైరవుడి రూపం సంతరించుకొని బ్రహ్మ అహంకారానికి కారణమైన ఐదో తలని నరికివేస్తాడు. అప్పటి నుంచే బ్రహ్మగారు చతుర్ముఖుడిగా మిగిలారు. అయితే బ్రహ్మ శిరస్సు నరకడంతో ఆ శిరస్సు ఆయన చేతికి అంటుకొని పోతుంది. ఎంత ప్రయత్నించినా అది వదలదు. దానితో పాటుగా బ్రహ్మ శిరస్సు ఖండించడంతో బ్రహ్మహత్య పాతకం కూడా చుట్టుకుంటుంది. దానితోటి ఏమి చేయాలో తెలియక కాశీ బాట పడతాడు కాలభైరవుడు. కాశీలో ఎటువంటి పాపం ఆయన్ని ఏమీ చేయలేదు కనుక అక్కడే ఆయన స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటాడు. కాశీకి వెళ్ళిన ఎవరైనా సరే కాలభైరవుడి దర్శనం చేసుకుని తీరాల్సిందే. కాశీకి మాత్రమే కాదు, అష్ట దిక్కులకి కాపలా కాస్తూ నియంత్రించే అష్ట భైరవులు కూడా మహా కాలభైరవుడి ఆధీనంలోనే ఉంటారు. తమిళనాట కాలభైరవ ఆలయాలు ఆరాధన ఎక్కువగా ఉంటుంది. ఇక వీరభద్రుడి విషయానికి వస్తే దక్ష యజ్ఞం సందర్భంగా శివుడికి జరిగిన అవమానం తట్టుకోలేక Siddhi Devi దేహత్యాగం చేస్తుంది. దీనితోటి శివుడు ఆగ్రహోదగ్రుడు అవుతాడు. దానితో తన జటాజూటం నుంచి ఒక శిరోజాన్ని తీసి విసరడంతో అది వీరభద్రుడిగా భద్రకాళిగా ఉద్భవిస్తుంది. వీరభద్రుడు దక్షుడి తల తెగనరికి యజ్ఞగుండంలోకి విసిరేస్తాడు. ఆ విధంగా వీరభద్రుడు దక్షుడి గర్వభంగం చేస్తాడు. వీరభద్రుడి ఆగ్రహాన్ని కాళి ఒక యువతిగా మారి శాంతపరుస్తుంది. కోనసీమలో ఉన్న మురుముళ్లలో వీరభద్రుడు భద్రకాళి సమేతంగా వెలిశాడు. ప్రతి సంవత్సరం మేళతాళాలతోటి పల్లకీలు కట్టి వీరభద్రుడిని ఊరేగిస్తూ తీసుకుని వెళ్ళి నది దగ్గర పూజలు ఆచరిస్తారు. తమిళనాడులో మాత్రం వీరభద్రుడిని ఊరిని రక్షించే దేవుడిలాగా పూజిస్తారు. ఊరికి పొలిమేరలో భీకర ఆకారంలో కత్తి చేతబూనిన వీరభద్రుడి విగ్రహాలు సర్వసాధారణం. కాలభైరవుడు, వీరభద్రుడు వీరిని సృష్టించిన ప్రయోజనం ఒకటే. సృష్టిలో మనిషికి కావచ్చు, దేవతలకి కావచ్చు, అహంకారం అనేది ఉండకూడదు. అలా నేనే గొప్ప అని విర్రవీగితే మహాశివుడి ఒక గోరు కానీ ఒక శిరోజం చాలు అహాన్ని అణచటానికి అని సారాంశం.
మీ.